రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మానవ జీవితాలలో కలిగేటటువంటి ప్రతి సంతోషము, లేకపోతే వారి జీవితాల్లో కలిగే ప్రతి విషయాన్ని మనం ఏం చేస్తూ ఉంటామనంటే ఇతరులతో పంచుకుంటూ ఉంటాం. అది కష్టమైన సుఖమైన పంచుకోవడం అనేది మన ప్రాంతీయతకు ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి కార్యక్రమం. అయితే ఈ సంతోషం అనేది మనకి ఎవరు అనుగ్రహించారని మనం నమ్మవలసి ఉన్నది అని గనక మనం ఆలోచన చేయగలిగితే దేవుడే ఈ సంతోషాన్ని ఇచ్చాడని మనం ఆలోచన చేయాలి. చాలామంది ఆలోచించేటటువంటి విధానం ఎట్లా ఉంటుంది అని అంటే, ఇదంతా నేను కష్టపడి సంపాదించాను అనే ఒక ఆలోచన కలిగి ఉంటారు. అందరూ కూడా కష్టపడే సంపాదిస్తారు, కష్టపడకుండా ఏ వ్యక్తికి ఏ రూపాయి రాదు. కానీ నీ చేతుల కష్టాన్ని అనుభవించడానికి దేవుడిచ్చేటటువంటి దీవెన అనేది నీతో ఉండాలి, ఆయన తోడు ఉండాలి. ఆ తోడున్నప్పుడు మాత్రమే నువ్వేం చేయగలవనంటే ఆ కష్టార్జితాన్ని అనుభవించగలవు. మీరు కావాలంటే చూడండి, చాలామంది కూడా కష్టపడుతున్నాం కానీ రూపాయి మిగలట్లేదండి అని అంటారు. వాస్తవంగా ఇండియాలో చాలామంది అంటే ఉండకుండా విదేశాలకి వెళ్ళిపోవడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ఇంటి దగ్గర ఉంటే గనక డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోతే, అదే విదేశం వెళ్ళిపోతే వచ్చిన జీతం వచ్చినట్లుగా మూట కట్టినట్టు ఒక చోట ఉంటుంది, ఒక ముద్దలాగా ఇంటికి పంపించడానికి అవుద్దని. అంటే మన కష్టార్జితం ఎక్కడ నిలవబడుతుంది, ఎక్కడ నిలవబడదు అనే విషయం మనకు అర్థమవుతుంది. కానీ దాని వెనక ఎవరి హస్తం ఉంది అని అంటే దేవుని యొక్క కృపాహస్తం ఉందని మనం గమనించాలి. చదవబడినటువంటి కీర్తన గ్రంథం నుంచి 127వ కీర్తన కనుక మనం చూడగలిగితే అంటూ ఉంటాడు. ఈ విషయం చాలా స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తూ ఉంటాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. చాలామంది కూడా ఇల్లులు మొదలు పెడతారు, కానీ పూర్తి అవుతాయనంటే పూర్తి కావు. అంటే దానికి కారణం ఏమిటి? దేవుని దయ వారి మీద లేదు. ఎవరున్నారు దాని వెనకనంటే దేవుడు. అంటే యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అంటే నువ్వు ఏ పని చేయాలనుకున్నా కానీ దేవుని యొక్క సహాయం లేకపోతే నువ్వు ఏమి ఈ భూమి మీద చేయలేవు అనేది దేవుని యొక్క వాక్యం స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఈరోజు ఇల్లు అనగానే మనుషులు ఏమనుకుంటారంటే ఇటుక, సిమెంటు, రంగులు అని అనుకుంటారు. ఇది మాత్రమే కాదు ఇల్లు అంటే. ఇల్లు అని అంటే భార్యాభర్తల సంబంధం, తల్లి బిడ్డల సంబంధం, లేకపోతే తల్లిదండ్రులు బిడ్డల యొక్క సంబంధం. ఆ బంధాలు విలువలు అనేవి ఎక్కడ ఉండాలి అని అంటే ఈ కుటుంబంలో ఉండాలి. గొప్పగా ఇల్లు కట్టుకుని రోజు గొడవలు పడుతూ ఉన్నారనుకోండి, ఎంత శాంతి సంతోషం ఆ ఇంట్లో ఉందనుకుంటారు? ఇల్లు కట్టుకోగానే కాదు అంటూ ఉంటారు, ఇల్లు అలగ్గానే ఏం కాదు, పండగ కాదని ఊరికనే అనలేదు పెద్దళ్ళు. ఇదివరకు ఎంత పెద్ద పెద్ద ఇల్లు లేకపోయినా కానీ వాళ్ళల్లో ఏముండేది అని అంటే సుఖము సంతోషం అనేది ఉండేది. కానీ ఈరోజు ఎంత పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నా కానీ వాళ్ళలో ఏమి లేదు, సంతోషం అనేది లేదు. కారణం ఏంటి? ఇల్లు లేకపోయినా ఇదివరకు మనిషి ఎలా ఉన్నాడు? సంతోషంగా ఉన్నాడు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నా కానీ అందులో ఉన్న మనుషులకి ఏమీ లేదు, సంతోషం లేదు. మీరు బాగా గమనించండి, ఇదివరకు చిన్న చాప వేసుకుని పడుకుంటే అసలు ఎప్పుడు తెల్లవారిందో కూడా తెలిసేది కాదు. 50,000 రూపాయలు పెట్టి మంచాలు కొంటున్నారు, 20,000 రూపాయలు పెట్టి పరుపులు కొంటున్నారు, వేడి వస్తుందని ఏసీ పెట్టుకుంటున్నారు, అయినా కానీ ఏం పట్టట్లేదు. ఎందుకని? మన మనస్సు అనేది ప్రశాంతంగా లేదు. మీకు అర్థమైందో లేదో, డాక్టర్లు కూడా చెప్తారు, ఎక్కువగా ఆలోచించకు, ప్రశాంతంగా ఉండని చెప్పేసి అని అంటారు. ఆ ప్రశాంతత అనేది ఎవరు ఇవ్వగలరు? మరి దేవుడు ఇవ్వగలడు. కానీ ఆ దేవుణ్ణి విడిచిపెట్టేసి ఈరోజు మనిషి ఏం చేస్తూ ఉన్నాడనంటే, మనిషి డబ్బు వెనక మరొక దాని వెనక పడుతూ చివరికి ఏం చేస్తూ ఉన్నాడని అంటే తన సంతోషాన్ని దూరపరుచుకుంటూ ఉన్నాడు. కానీ నిజమైనటువంటి సంతోషం దేవుని దగ్గరే అనుభవించగలం, కానీ దేవుడు లేకుండా మనం ఏం చేయలేమనంటే అనుభవించలేం. ప్రతి గృహము కూడా తీసుకోవాల్సినటువంటి నిర్ణయము ఒకటి నేను మీకు తెలియజేస్తాను. సాధారణంగా క్రైస్తవ గృహాల మీద మనకు కనబడేటటువంటి కొన్ని అక్షరాలు ఏమన్నా మీరు చెప్పగలరా? ఏముంటుంది? క్రీస్తే ఈ గృహాధిపతి, క్రీస్తే ఈ గృహాధిపతి. కొంతమంది ఇది దేవుని బహుమానం అని రాసుకుంటారు, గాడ్స్ గిఫ్ట్ అనేసి రాసుకుంటూ ఉంటారు. ఇంకెలా రకరకాల ట్యాగ్ లైన్స్ రాసుకుంటూ ఉంటారు. ఆశ్చర్యం ఏంటి అని అంటే అది అలా ఇంటి మీదకు మాత్రమే పరిమితం, కానీ ఎక్కడ ఉండదు అని అంటే మన హృదయాల్లో ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఇంటి మీద ఉన్నటువంటి క్రీస్తుని ఎక్కడికి ఆహ్వానించాలి? హృదయంలోనికి ఆహ్వానించాలి. మనం రాసుకున్నంత మాత్రాన దేవుడి ఇంట్లో ఉండడు. యెహోషువ ఒక గొప్ప తీర్మానాన్ని తెలియజేస్తూ ఉంటాడు. యెహోషువ గ్రంథాన్ని కనుక మనం చూడగలిగితే 24వ అధ్యాయంలో ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు. ఎవ్వరు ఎట్లా బ్రతికినా ఆయన ఎట్లా బ్రతుకుతాడనే విషయాన్ని మాట్లాడుతూ ఉంటాడు. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమును మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును ఎవరిని సేవిస్తాం? ఒకవేళ మీరు యెహోవాను విడిచి వెళ్ళిపోతానంటే వెళ్ళిపోండి, నేనేమి అడ్డు పెట్టాలని అనుకోవట్లేదు. కానీ చివరికి తీర్మానం ఎవరిదని చెప్తున్నాడు అంటే నా కుటుంబం, నేనును నా ఇంటి వారు. అంటే నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నదా లేదా?
కావాలంటే మీరు యోబుని చూడండి. యోబుకు 10 మంది పిల్లలు. వాళ్ళు విందు చేసినప్పుడల్లా ప్రతి ఉదయాన్నే వాళ్ళని లేపి బలులర్పించి, తండ్రి వీళ్ళు ఏదైనా గనక పొరపాటు చేస్తుంటే దయతో వీరిని మన్నించు అని ప్రతిరోజు పవిత్రపరిచేవాడు. అవునా? కానీ ఈరోజు అలాంటి భయము భక్తి అనేది ఏ కుటుంబాలలో లేదు. ఇల్లులు కట్టుకుంటున్నాం కానీ కాసేపు ప్రశాంతంగా ప్రార్థన చేసుకునే పరిస్థితి కూడా లేదు. కాసేపు ప్రశాంతంగా వాక్యం చదువుకునే పరిస్థితి ఉందంటే లేదు. కారణం ఏంటి అని అంటే టెన్షన్ టెన్షన్, పనులు పనులు పనులు. మీకు ఇదివరకు ఇంతంత పెద్ద కిచెన్లు ఉండే కాదు, కానీ బయట ఏదో చిన్న పొయ్యి పెట్టుకుని వండేసుకుని అది అలాగా వార్చేసి అలా పట్టుకెళ్ళి తినేస్తే అయిపోయేది. కానీ ఇప్పుడు ఎంత చేసినా కిచెన్లో నుంచి బయటకు రారు. ఆ కిచెన్లో పని అవట్లేదు, ఏంటో తెలియదు. పెద్ద పెద్ద కిచెన్లు వచ్చినాయి ఇంట్లోనే. మళ్ళీ ఇల్లు దాటి బయటికి, ఇంకా చెప్పాలంటే అరుగు దాటి బయట పెట్టవలసిన అవసరం లేదు. ఆ పాత్రలన్నీ కూడా కడగడానికి సింక్లో వేసే కడుగుతారు. సింక్ దాటి బయటకు రావాల్సిన పని కూడా లేదు. కానీ టైం ఉంటుందా అని అంటే అంటూ ఉంటారు, పనులు అవట్లేదండి అని. పొద్దున్న తెల్లవారు లేచిన పిల్లల్ని పంపేసి, భర్తను పంపేసి, అయినా కానీ కాసేపు నడుము వాలుద్దామని అంటే టైం కుదరట్లేదని అంటారు. ఏంటి మనకు పెద్ద పెద్ద ఇల్లులు వచ్చినాయి, కానీ మన దగ్గర లేనిదేంటి అని అంటే టైము మనకు అర్థమవుతుందో లేదో. కానీ మనం ఎవరికి సమయాన్ని కేటాయించవలసి ఉంది అని అంటే దేవునికి సమయాన్ని కేటాయించవలసినటువంటి అవసరం ఉంది. అట్లీస్ట్ మన గృహాన్ని చూసి నలుగురు ఏం చేయాలి అని అంటే నేర్చుకోగలిగినటువంటి స్థితి. వాళ్ళ కుటుంబం అనేది దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. ఈరోజు యెహోషువాని ఎట్లయితే మనం చూస్తూ ఉన్నామో, నేడు మనం కూడా మన బిడ్డలు, మన తరువాత తరము అందరూ కూడా అదే భయాన్ని కలిగి ఉన్నారని ఎవరు గమనించాలి? సమాజం అంతా కూడా గమనించేటట్లుగా మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలి. ఒకవేళ కనుక మీరు ఇదే భయాన్ని గనక కలిగి ఉంటే ఇజ్రాయేలీలకు దేవుడు వాగ్దానం చేసినటువంటి ఒక వాగ్దానాన్ని మనం చూడవచ్చు. నిర్గమకాండము 20 అధ్యాయాన్ని గనక మనం చూడగలిగితే, నిర్గమకాండం 20 అధ్యాయాన్ని గనక మనం చూడగలిగితే 5వ వచనంలో అంటాడు, ఏలయనగా నీ దేవుడు నేను యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఎన్ని తరాలు? ఆయన ద్వేషం అయితే ఎంతకాలం ఉంటుంది అంటే, ఆయన్ని ద్వేషిస్తే ఆయన మన దోషాలను ఎన్ని తరాల వరకు రప్పిస్తాడు? 3-4 తరాల వరకు రప్పిస్తాడు. నిజంగా గనక ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలు గనక గైకొంటే ఎన్ని తరాలు? 1000 తరాలు. 1000 తరాలు దీవెన అంటే సుదీర్ఘమైనటువంటి ఆశీర్వాదం అని చెప్పేసి అని అంటున్నాడు. ఎప్పుడైనా సరే ఎవరైనా కానీ పుట్టినరోజని దగ్గరికి వచ్చారనుకోండి, ఏమంటారు? క్రైస్తవులు అయితే గాడ్ బ్లెస్ you అని అంటారు. ఒకవేళ కనుక హైందవ సమాజంలో ఉన్న వాళ్ళైతే 100 ఏళ్ళు వర్ధిల్లు నాయనా అని అంటారు. అంతేనా? అంటే దాని అర్థం ఏంటి?
నువ్వు బాగా ఎక్కువ కాలం భూమి మీద ఏం చేయాలి? జీవించాలి, బ్రతకాలి అని కోరుకుంటూ ఉంటారు, అంతే కదా. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన ఆజ్ఞలను అనుసరించి గనక ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే నడుచుకుంటాడో ఎన్ని తరాల దీవెన? 1000 తరాలు. ఊహించలేము అసలు మనం. అంటే ఆయన దీవెన ఆశీర్వాదం అనేది ఊహించలేనట్టుగా మన మీదకి వస్తుందని చెప్పేసి అని అంటున్నాడు. అంత గొప్ప వాగ్దానం చేసినటువంటి దేవుడు ఎవరనంటే మన దేవుడు. కాబట్టి మరి ఆయనకు మనం ఏం చేయాలి? ఇప్పుడు భయపడవలసిన అవసరం ఉన్నదా లేదా? ఈరోజు క్రైస్తవులకి లేనిదంటూ ఏదైనా ఉంది అని అంటే దేవుని యందు ఏం లేదు, భయము భక్తి అనేది లేదు. ఎందుకు అని అంటే మనకు కలిగిన వాటితో మనం సంతోషించడానికి అలవాటు పడిపోయాం. కానీ దేవుడు దాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయానికి గనక మనం వెళ్ళగలిగితే ఇజ్రాయేలీలతో ఈ మాట తెలియజేస్తూ ఉంటాడు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం గనక మనం చూడగలిగితే ఇజ్రాయేలీలకి ఇచ్చినటువంటి గొప్ప దేశాన్ని చూసి ఆ జనాలతో ఆయన మాట్లాడుతున్నటువంటి విషయం 6వ అధ్యాయం 10 వచనం, నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్న దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్ప వగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు. మనిషికి ఎప్పుడు అంటే దేవుని మీద ఆ భయము భక్తి పోతుంది అని అంటే అన్ని సమృద్ధిగా ఉంటే ఎవరు గుర్తుకురారు? దేవుడు గుర్తుకురాడు. ఇక్కడ ఇజ్రాయేలీలకు అదే చెప్తున్నాడు, నువ్వు తవ్వని బావులు, నువ్వు కట్టని ఇల్లు, నువ్వు పండించినటువంటి పొలం పంట అంతా ఎవరి చేతికి వస్తుంది? ఇప్పుడు నీ చేతికి వస్తుంది. నీ చేతికి వచ్చినప్పుడు నువ్వు బాగా తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుంచి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నువ్వేం చేయనంటే జాగ్రత్త పడుము, నీ దేవుడైన యెహోవాకు భయపడి. ఎవరికి భయపడాలి ఇప్పుడు? ఇవన్నీ ఇచ్చినటువంటి ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. ఈరోజు అన్నీ ఇచ్చినటువంటి దేవునికి ఏం చేయడు మనిషి? భయపడ్డు. అంటూ ఉంటారు కదా, అయినోళ్ళకి ఆకులు కానోళ్ళకి కంచాలు అని. ఈరోజు దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడా దేవుడిచ్చాడు అని అంటే ఈరోజు మనుషులు ఎవరికి భయపడటం లేదు, దేవునికి భయపడటం లేదు. అందుకే అంటాడు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. అంటే ఇదంతా అనుగ్రహించినటువంటి దేవునికి మనం ఎల్లవేళలా కూడా ఏం చేయాలంటే భయపడాలి. అలాగూ భయపడి దేవుని యందు గనక మనం జీవించగలిగితే ఆ ఆశీర్వాదం ఎట్లా ఉంటుంది అని అంటే 128వ కీర్తనలో తెలియజేస్తూ ఉంటాడు. 128వ కీర్తన గనక మనం చూడగలిగితే దేవుని యొక్క వాక్యం మనకి ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ, అందరా కొందరా? ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారికి అందరికీ ఉందా కొందరికా?
అందరికీ ఉంది. దరిచివారు అందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నిశ్చయముగా. ఇంక దీన్ని మార్చగలిగిన వాడు ఎవరో కూడా లేరు. నువ్వు గనక భయపడి ఆయన యందుండి నీ చేతుల కష్టాన్ని గనక నువ్వు అనుభవించాలి అని అంటే కేవలం అది దేవుని యొక్క కృప అని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఈరోజు చాలామంది సంపాదించిన వాళ్ళు సంపాదించిన ధనం వాళ్ళు తినలేరు. కారణం ఏంటి? ఎవరి దయ లేదు, దేవుని దయ అనేది లేదు. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అని అంటే అది కేవలం ఎవరి యొక్క దయ? దేవుని యొక్క దయ. ఈరోజు ఇంత పెద్ద ఇల్లు కట్టినా, లేకపోతే ఏం చేసినా, ఏం కొనుక్కున్నా, ఏ సామర్థ్యం ఇచ్చినా అది ఎవరిది అని అంటే దేవునిది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మన చేతుల కష్టార్జితాన్ని ఏం చేస్తూ ఉన్నాడు? దీవిస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంటే మనం ఎంత గొప్పగా సంతోషంగా బ్రతుకుతున్నాము అని అంటే అది ఎవరి యొక్క దీవెన అని అంటే దేవుని యొక్క దీవెన. అందరికీ వందనాలు.